Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana TV కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా కుమారుడు మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమాలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. నేను మీ ఐజాక్ శామ్యూల్ని. అందరూ బాగున్నారా? మరొకసారి Yesulone Rakshana TV కార్యక్రమం ద్వారా మిమ్మల్ని చూసి మీతో మాట్లాడతాకి యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకి మహిమ కలుగుగాక. ఈరోజు ఒక ప్రత్యేకమైన వాక్యాంశంతో మీతో మాట్లాడతాకి ఇష్టపడుతున్నాను. ఈరోజు నా వాక్యాంశం ఏంటంటే, నేత్రాశను జయించాలి. మనిషి కన్ను ఏ విధంగా ఉంది, మనకు దేవుడిచ్చిన కంటిని మనం ఏ విధంగా ఉపయోగించాలి. మానవ జీవితంలో మనిషికి ఉన్న అవయములో ప్రధానమైన అవయవంలో కన్ను యొక్క లక్షణాలు, కంటిని గురించి మనం చూద్దాం. ఎందుకంటే ఈ సృష్టి ప్రారంభంలో అసలు ఆ పాపము స్టార్ట్ అయింది మరి కంటి విషయంలో మరి మనం చూస్తాం. ప్రియమైన బిడ్డలారా, మనిషి జీవితంలో కన్ను అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈ కంటిని గురించి పరిశుద్ధ లేఖనము ఏ విధంగా మన కంటిని ఉంచుకోవాలో వాక్యం ఏ విధంగా సెలవిస్తుందంటే, లూకాసువార్త 11వ అధ్యాయంలో 34 వచనం చూసినట్లయితే, నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును, అది చెడినదైతే నీ దేహము చీకటిమయమై ఉండును. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. చూసారా, మన దేహానికి దీపము కన్ను అంటే ఈ కన్ను తేటగా ఉంటే దేహమంతా వెలుగుమయంగా ఉంటుంది. ఒకవేళ కన్ను అపవిత్రమైతే ఆ దేహమంతా కూడా చీకటి అయిపోతుంది. అందుకనే కన్ను ఎలాంటిదంటే కంప్యూటర్లో CPU ఎలాగో ఈ దేహంలో ప్రాముఖ్యమైన ఒక అవయవంలో ఒకటి ఏంటంటే కన్ను అండి. ఈ కన్ను తేటగా ఉంటే, ఈ కన్ను పవిత్రంగా ఉంటే, ఈ కన్ను ఆత్మీయంగా మంచిగా ఉన్నట్లయితే దేహమంతా కూడా వెలుగు అంటండి. ఈ దేహం వెలుగుమయంతో ఉండాలంటే నీ కన్ను సరిగ్గా ఉండాలి. అందుకని నీ కన్ను దేహానికి దీపం అంటున్నాడు. తేటగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఈ కన్ను పాడైతే దేహం అంతా కూడా పాడైపోవడానికి అవకాశం ఉంది, చీకటి మనం అయిపోద్ది. అందుకని అలా ఉండకుండా ఈ దేహాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలంటే ప్రాముఖ్యంగా మన కన్నును తేటగా ఉండేలాగా చూసుకోవాలి. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఏ పాపమైనా మనం ఆలోచన చేస్తే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది కంటి దగ్గరేనండి. మనిషి జీవితంలో 3 Wలు ఉంటాయి. WW, wine, women, wealth. త్రాగుడు విషయంలో, అలాగే స్త్రీ విషయంలో, అలాగే వెల్త్నుగా మరి వెండి కానీ బంగారం కానీ వస్తువు కానీ మనకు కలిగిన ఐశ్వర్యం కానీ అన్నింటినీ కూడా వెల్త్ కింద తీసుకుంటాం. ఇలా ఆలోచన చేస్తే వైన్, ఉమెన్, వెల్త్, స్త్రీ విషయంలో, అలాగే తాగుడు విషయంలో, అలాగే మరి మనకున్న ఆస్తిపాస్తులు ఐశ్వర్యాల విషయంలో మనం జాగ్రత్తగా ఉంటే ఎన్నో విషయాల్లో మనము పడిపోకుండా మనము దేవుని కృపను బట్టి నిలబడతానికి అవకాశం ఉంటుంది. ఆలోచన చేసినట్లయితే అపవాది మనకి ఏదైతే ఇష్టమో దాన్ని మన ముందుకు తీసుకొచ్చి ప్రార్థన చేయకుండా దేవునికి దూరంగా అయిపోయేలాగా చేయటం కోసము మనకి ఏదైతే ఇష్టమో, ఏ ఎర్ర వేస్తే, ఏ పాపం మన ముందు పెడితే దేవునికి దూరం అయిపోతాం, దాన్ని మన ముందు తీసుకొస్తాడు. అది స్త్రీ అయితే స్త్రీని తీసుకొస్తాడు, సినిమాలు అయితే సినిమాలు తీసుకొస్తాడు, అది తాగుడైతే తాగుడు తీసుకొస్తాడు. అలాగే అది ఆస్తి అయితే వెండి, బంగారం, డబ్బు, అధికారం, పదవి ఏదైతే దాన్ని తీసుకొస్తాడు. ఇలా చూసినప్పుడు మనిషిని పడేయడానికి అపవాది వాడే ప్రధానమైన ఆయుధాల్లో ఒక ఆయుధం ఏంటంటే చూపు ద్వారా పడేస్తాడండి. ఈ చూపుని వాడు టార్గెట్ చేస్తాడు. ఎందుకంటే ఏ పాపం స్టార్ట్ అవ్వాలన్నా, ఏ పాపం మనిషి చేయాలన్నా ఫస్ట్ చూస్తాడండి. చూసినప్పుడు ఏది చూస్తాడో అది చేయాలనుకుంటాడు. అందుకనే ఈ చూపు మనం జాగ్రత్తగా, దేహానికి దీపం అంటున్నాడు, కేంద్రం ఇది. ఇది జాగ్రత్తగా ఉంటే దేహం అంతా కూడా అపవిత్రం అవ్వకుండా ఉంటుంది. చూస్తే కదా, మనిషి లక్షణం ఏంటంటే ఏది చూస్తాడో చేయాలని చూస్తాడు. ఆ యొక్క రెజ్లింగ్ ఉంటుంది, WWW wrestling. అది చూసినప్పుడు వీళ్ళు కూడా ఇంట్లో అది అయిపోయినాక కుస్తీ పడతాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద గొడవ చేయటము, ఆ ఇంట్లో మీద పోట్లాడటం, వీళ్ళు కూడా రెజ్లింగ్ చేయటం, పెద్ద స్టార్ లాగా, సూపర్ స్టార్ లాగా ఫీల్ అయిపోయి వీళ్ళు కూడా అయిపోయిన తర్వాత కూడా దాన్ని ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అలాగే చూస్తాం కదా, మరి మనుషులు ఎలా అయిపోయారంటే ఏది చూస్తే అది చేస్తూ ఉంటారండి. చూడండి, నేరాల ఘోరాలు చూస్తే నేరాల ఘోరాలు చేసేవాళ్ళలాగా ఉంటున్నారు. ఆ క్రైమ్ న్యూస్ చూసిన తర్వాత వీళ్ళు కూడా ఎన్నో నేరాలు చేసేవాళ్ళలాగా అయిపోతున్నారు ఎక్కువ శాతం మంది. అలా ఆలోచన చేస్తే సినిమాలు చూసినప్పుడు ఆ సినిమాల ప్రభావం వల్ల సినిమాల్లో చూపించేదంతా కూడా అదంతా కూడా రియల్ కాదు, ఫేక్. దాన్ని రియల్ లైఫ్లో కూడా వీళ్ళు చేయాలని చూస్తారు. ప్రేమ ప్రేమ అనే మోసంలో మాయలో పడిపోయి ఆ సినిమాలు ఏదైతే చూపిస్తారో హత్యలు, ప్రేమలు, అలాగే దోపిడీలు, ఇవన్నీ కూడా చూసి వీళ్ళు చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా ఆలోచన చేసినట్లయితే అశ్లీల చిత్రాలు ఇవన్నీ కూడా చూసినప్పుడు వాటిని చేయటానికి ప్రయత్నం చేస్తారు.
అలాగే పిల్లలు కూడా చూస్తారు కదా, ఆ శక్తిమాన్ స్పైడర్ మ్యాన్ చూసి వీళ్ళు పెద్ద స్పైడర్ మ్యాన్ లాగా, శక్తిమాన్ లాగా, నేను శక్తిమాన్, నేను అందరిని కాపాడుతానని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడ దూకేస్తూ ఉంటారు. ఇదివరకు చిన్నప్పుడు పవర్ రేంజర్స్ అని వస్తూ ఉండేది. మరి ఆయుధాలు ధరించుకుని వాళ్ళ శత్రువుల మీద పోరాడతారు. వీళ్ళు కూడా నేను కూడా ఒక పెద్ద సూపర్ స్టార్ లాగా ఫీల్ అయిపోయి వీళ్ళు కూడా ఏది చూస్తే అది చేస్తారు. ఇప్పుడు పిల్లలందరూ కూడా ఎక్కువ మోటు పతులు అని చెప్పి అలాగే బొమ్మలని ఎక్కువ చూస్తారు, కార్టూన్ నెట్వర్క్ సంబంధించినవి. ఆ చూసింది మళ్ళీ వీళ్ళు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తారు, ఏదైతే చూస్తారో అదే చేస్తారు. అందుకని చూసినట్లయితే ఎక్కువ వాక్యం చూస్తూ, వాక్యం చదువుతూ, వాక్యము దేవుని విషయాలు చూస్తున్నప్పుడు ఆ పాటలు పాడుతూ వాక్యం చదివేవారిలాగా వీళ్ళు కూడా ఆత్మీయంగా ఉంటారు. ఎప్పుడంటే ఆ టీవీలో చూసిన పాటలు వస్తుంటాయి, మీరు గమనించారా? ఒక పాట, మంచి పాట టీవీలో చూసినప్పుడు ఆ పాటే మనకి తర్వాత మన మైండ్లో వస్తూ ఉంటుంది. ఆ పాటే మనం పాడుకున్న ఆ రోజంతా కూడా ఆ పాట మన మైండ్లో మెదులుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఏది చూస్తామో అదే మన ప్రభావం, దాని ప్రభావం మన మీద, ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఉంటుందండి. అది నేను చెప్పదలుచుకున్నది. కనుక మనం చూసేది మంచి చూడాలి. ఆత్మీయ దేహము అపవిత్రం అవ్వకుండా ఉండాలంటే దేహానికి దీపము కన్ను. కనుక ఈ కన్ను జాగ్రత్తగా ఉండేలా చూసుకోవాలి ప్రియమందిని, జాగ్రత్తగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే సాతాను దీని మీద దృష్టి పెడతాడు. మన కన్నుని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మరి అసలు సృష్టి ప్రారంభంలో కూడా చూసినట్లయితే ఏదైనా తోటలో ఆ అవ్వమ్మ దగ్గరికి సాతాను సర్పం వచ్చి మోసపు మాటలు మాట్లాడుతూ దేవుడి మాట వినొద్దు, ఇదిగో ఈ పన్ను తిన్నని చెప్తున్నప్పుడు వెంటనే అసలు ఫస్ట్ ఫస్ట్ శరీరాశ అలాగే నేత్రాశ ప్రారంభమైంది. ఆ నేత్రాశని బట్టి చూస్తే ఎప్పుడైతే చూసిద్దో ఆ పండుని చూడంగానే వెంటనే తినాలి అని ఆశ కలుగుతుంది. దేవుని ఆజ్ఞ అతిక్రమించాలని ఆశ కలుగుతుంది. చూడటం ద్వారా స్టార్ట్ అయింది. కనుక ఆది కాండం 3:6 చూసినట్లయితే, స్త్రీ ఆ వృక్షమును ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. అప్పుడు వారిద్దరు కన్నులు తెరబడెను. మనం ఆలోచన చేసినట్లయితే ఎప్పుడైతే అక్కడ పాయింట్ మనం చూస్తున్నాం కదా, ఆ స్త్రీ ఎప్పుడైతే చూసిందో ఆ చూడంగానే నేత్రాశ స్టార్ట్ అయింది. చూడంగానే ఆశ కలిగింది, తన్ని తినాలని ఆశ కలిగింది. చూడటం వల్ల దేవుడు చెప్పిన మాట ధిక్కరించారు. ఆమె తినింది, తనతో పాటు తన భర్త కూడా ఇచ్చింది. ఏదైనా తోటల నుంచి తర్వాత వారు గెంటేయబడ్డారు. మహిమ శరీరాన్ని కోల్పోయారు. ఎప్పుడైతే తినిందో మహిమ శరీరాన్ని కోల్పోయారు. దేవుని కృపను కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏదైనా తోట నుంచి గెంటేయబడ్డారు. కారణం ఏంటంటే స్టార్ట్ అయింది ఎక్కడంటే చూసింది. చూసినప్పుడు నేత్రాశ కలిగింది. నేత్రాశ వల్ల ఆమె ఆటోమేటిక్గా ఆ యొక్క పాపంలో పడిపోయింది. ఆజ్ఞాతికమైన పాపం. దేవుడు చెప్పాడు, ఆ పండు తినే దినం నిత్యం చచ్చుదని చెప్పారు. చూసారా స్టార్టింగ్ ఎలా వచ్చిందో.
అందుకని చూసే విషయంలో ఒకవేళ వెంటనే చూసినప్పుడు అవ్వమ్మ గారు ఏం చేయాలంటే, దేవుడు చెప్పాడు ఇది చూడొద్దు, దాని జోలికి వెళ్ళొద్దు అని చెప్పాడు కనుక వెంటనే తన యొక్క దిశను మార్చుకుని, దాని కాన్సన్ట్రేషన్ మార్చుకుని ఆ చోటు నుంచి వెళ్ళిపోయి ఉండాల్సింది. అయితే చూడటంతోనే స్టార్ట్ అయింది పాపం. అందుకనే ఈరోజు మన చూపులు జాగ్రత్తగా ఉండాలి. సాతాను శోధించిన నేత్రాశ అనే శోధనలో జయించలేక, కంటిని జయించలేక ఆ నేత్రాశలు పడిపోవటం వల్ల తర్వాత వారు దేవుని కృపను కోల్పోయి ఏదెను తోట నుంచి గెంటిపోయబడాల్సిన పరిస్థితి వచ్చింది. దేవునికి మహిమ కలుగుగాక. అందుకనే నేత్రాశని జయించాలి ఈరోజు. అలాగే చూసినట్లయితే ఈ యొక్క నేత్రాశ అనే శోధన, ఈ శోధన ప్రతి వ్యక్తికి ఎదురవుతూ ఉంటుంది. దీన్ని జయించాలి. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఈ శోధన ఎదుర్కొన్నారు. అయితే జయించిన వారు ఉన్నతమైన స్థితిలో ఆస్వాదించబడ్డారు. నేత్రాశలు పడిపోయిన వారు వారి జీవితంలో శపితంగా వారి జీవితాన్ని ముగించాల్సిన పరిస్థితి వచ్చింది. యేసుక్రీస్తు వారు కూడా మనం చూస్తాం కదా, ఆయన ఉపవాసాలు ఉన్నప్పుడు కొండ మీద ఆయన ప్రార్థన చేస్తున్న సంబంధం, ఆకలి కొని ఉన్న సంబంధం, ఆ యొక్క సాతాను సర్పం వచ్చి యేసు వారి దగ్గరికి వచ్చి ఆయన శోధిస్తూ ప్రారంభిస్తుంది. ఆ శోధిస్తూ ప్రారంభిస్తున్న సంబంధం యేసు వారి దగ్గరికి వచ్చింది కదా, ఇదిగో నువ్వు దేవుడి కుమారుడు అయితే పైనుంచి దూకు, దేవదూతలు పట్టుకుంటే అంటది. ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకుని తిన అంటుంది. అలాగే చూసినట్లయితే ఇదిగో ఈ పర్వతం మీద తీసుకొచ్చి, ఆ శిఖరాగ్రం మీద తీసుకొచ్చి, ఇదిగో ఈ లోక రాజ్యాలన్నింటినీ కూడా నేను నీకు ఇస్తాను, నాకు నమస్కారం చేస్తే ఈ లోక రాజ్యాలన్నీ కూడా, ఈ లోక ఆకాశాన్ని యేసు వారికి చూపిస్తుంది. యేసు వారిని చూపుల ద్వారా పడేయాలని చెప్పి శోధిస్తుంది అపవాది. యేసు వారికి ఆ శోధన తీసుకొచ్చి ఈ లోక రాజ్యాలన్నిటి చూపిస్తుంది, చూపు ద్వారా పాపంలో పడేయాలని చూస్తున్నట్లయితే, అయితే యేసు వారు దాని మాట వినకుండా అపవాది సాతాన విడిచిపో అని చెప్పి ఎప్పుడైతే గద్దించాడు యేసు వారు, దేవునికి తప్ప మరి ఎవరికి కూడా నమస్కారం చేయకూడదని చెప్పి వాక్యం మరొక చోట రాయబడిందని చెప్పినప్పుడు, వాక్యం ద్వారా అపవాదిని గద్దించినప్పుడు యేసుక్రీస్తు వారు ఆ శోధనని జయించగలిగాడు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఆ సాతాను వెళ్ళిపోయింది. దేవదూతలు వచ్చి యేసు వారికి తర్వాత పరిచయం చేస్తున్నట్టుగా చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త 4వ అధ్యాయం 8వ వచనంలో అదే మాటను చూస్తాం. మరల అపవాది మిగుల ఎత్తైన కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనకు మాత్రమే సేవింపనని రాయబడి ఉన్నదని అనెను. అంతటి అపవాది ఆయన విడిచిపోగా ఇగో దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేస్తే దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. చూసారా, యేసు వారు అపవాది శోధించినప్పుడు ఆయన సాతాని వాక్యం ద్వారా జయించాడు, ఎదిరించాడు. అపవాది అక్కడి నుంచి పారిపోయిందండి. ఆ సాతాను టెంప్టేషన్కి, ఆ చూపుకి లోబడలేదు. అందుకని వాక్యం సెలవిస్తుంది, దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించిన అపవాది మన నుంచి పారిపోతున్న యాకోబు రాసిన పత్రికలో మనం చూస్తాం. అందుకని ఈ శోధనలో ఏదెను తోటలో ఆదాము పడిపోయారు నేత్రాశంలో. అలాగే యేసు ప్రభు వారు ఈ నేత్రాశన్ని జయించాడు. అందుకనే ఆయన మనకి రక్షణ తీసుకురావటం కోసము ఆ శిలువ త్యాగంలో ఆయన కల్వరి శిలువలో బలి అయిన తర్వాత ఆయన లోకానికి రక్షకుడిగా మనందరికీ రక్షణ తీసుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. యేసుక్రీస్తు వారిలో రక్షణ ఉంది, యేసులోనే రక్షణ ఉంది. ఆయన రక్షకుడు. ఎందుకనంటే ఆయన పాపాన్ని జయించిన వాడు. నాలో పాపం ఉంది ఎవరైనా రుజువుపరచగలరు అన్నాడు. మరణపు ముళ్ళు విడిచినవాడు, మృత్యుంజయుడు. ఆయన గొప్ప దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఈ చూపును మనం జయించలే రోజు. అపవాది చూపించిన నేత్రాశకి మనం పడిపోకూడదు తమ్ముడు చెల్లి. ఎందుకంటే ఈ నేత్రాశుడు ఎంతోమంది పడిపోతున్నారు. చూస్తున్నప్పుడు మనము ఆ యొక్క నేత్రాశను జయించే వాళ్ళలాగా ఉండాలి. ఎందుకంటే ఒక భక్తుడు చెప్తాడు కదా, ఆ భక్తుడు ఆ టచ్ ఫోన్ వాడుతూ ఉంటాడు. ఆ టచ్ ఫోన్లో ఎక్కువగా వాట్సాప్ అని, ట్విట్టర్ అని చెప్పి, యూట్యూబ్లు అని చెప్పి, అవన్నీ ఇవి అని చెప్పి అన్నీ మరి అలా ఒక్కొక్కసారి చూస్తున్న సంబంధం వాక్యం చూస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో ఆ యొక్క వ్యర్థమైన చూడరాని అశ్లీల చిత్రాలు వస్తున్నప్పుడు సాతాను టెంప్టేషన్ ఎన్నోసార్లు శోధనకు గురవుతూ ఉన్నాడట. ఆ శోధన జయించటానికి ఏం చేస్తాడంటే, ఇగో ఈ సెల్ ఫోన్, టచ్ ఫోన్ ఇలా ఉండటం వల్ల ఈ చూపులు నేను పడిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడోసారి నేను ప్రార్థనకి ఎక్కువ దూరం అయిపోతున్నానని చెప్పి దీన్ని జయించాలని చెప్పి ఆ చూస్తే వాటిని కాకుండా వినే వాటిని వరకే ఉంచుకున్నాడు. చూసే ఫోన్, టచ్ ఫోన్ తీసేసి వినే వాళ్ళకి పెట్టుకున్నాడు అనమాట. అలానే చేయొచ్చు. అయితే సెల్ ఫోన్లో కూడా మనం మంచి వాక్యం చూడొచ్చు, మంచి మంచి మాటలు వినొచ్చు, ఉపయోగకరమైనవి ఉంటాయి. అలాంటి వాటిని కూడా చూసేవారిలాగా ఉండాలి. ఫోన్స్లో కూడా మరి పాండ్ సైట్స్ అన్ని కూడా లాక్ చేయడానికి ఆ యొక్క లాక్ సిస్టమ్ ఉంటుంది. ఆ లాక్స్ని మనము మరి ఆన్లో పెట్టుకోవాలండి. అప్పుడు వ్యర్థమైన వాటిని మనం చూడకుండా మనం మంచి చూస్తున్నప్పుడు కూడా ఒకసారి వ్యర్థమైన వచ్చేస్తూ ఉంటాయి. అందుకనే మనము జాగ్రత్తగా ఈ సెల్ ఫోన్స్ని ఉపయోగించాలి. ఎందుకంటే మన చూపుల ద్వారా కూడా పాపంలో పడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది కదా, మత్తయి సువార్తలో 5వ అధ్యాయము 28 నుంచి మనం చూసుకున్నట్లయితే, వ్యభిచారం చేయొద్దు చెప్పిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచి ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ ఎద్దు నుండి పారవేయము. నీ దేహమంతా నరకంలో పడవేయబడకుంట కంటే నీ అవయములో ఒకటి నశించట నీకు ప్రయోజనము కదా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేసినట్లయితే తమ్ముడు చెల్లి దేవుడితో మాట్లాడుచున్నాడు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే ఆమెతో వ్యభిచారం చేస్తున్నట్లని వాక్యం సెలవిస్తుంది.
ఇలా ఆలోచన చేస్తున్నప్పుడు ఎంతమంది నిజంగా చూపుల ద్వారా పడిపోయిన వారు ఉంటారు. ఎన్నిసార్లు నువ్వు వ్యర్థమైన చూపులు చూడలేదు, ఎన్నిసార్లు పరస్త్రీల్ని వ్యభిచారం చూపుతో, మోహపు చూపుతో నువ్వు చూసినప్పుడు చెడు తలపు నీకు వస్తుంది అంటే వెంటనే నీ మైండ్ని ఆ యొక్క ఆలోచన నుంచి తీసివేసుకుని దేవుని మీదకి పెట్టాలి వెంటనే. అలా లేకుండా చేసినట్లయితే, అలా దేవుడి మీద మనసు లేకుండా ఆ వ్యభిచారం ఆలోచనతో ఆ తలంపులతో అలాగే ఉండిపోయావంటే నువ్వు ఆ స్త్రీతో వ్యభిచారం చేస్తున్నట్లంట. శారీరకంగా వ్యభిచారం చేయకపోవచ్చు, కానీ ఒక మోహపు చూపు, చెడ్డ చూపుతో నువ్వు చూస్తేనే ఆ స్త్రీతో వ్యభిచారం చేస్తున్నట్లంట. అందుకనే ఆ యొక్క పాపాన్ని నువ్వు జయించాలి. ఒకవేళ నువ్వు జయించకపోతే వాక్యం సెలవిస్తుంది కదా, నీ కుడి కన్ను ఒక నేను అభ్యంతరపరిస్తే దాన్ని తీసి పారవేయమంటున్నాడు. ఒకవేళ ఆ తీసి పారవేసినప్పుడు దేహమంతా అవయములన్నీ అన్ని అవయములతో ఉండి నరకంలో పడవేయబట్ట కంటే అవయములో ఒకటి సరిగ్గా లేకుండా ఉన్నప్పుడు కూడా పరలోక రాజ్యం వెళ్తాము శ్రేష్టము కదా అంటున్నాడు. కనుక మనం ఆలోచన చేస్తున్నట్లయితే ఏది అభ్యంతరపరుస్తుంది దాన్ని తీసి పారవేయాలి. ఏది అభ్యంతరపరుస్తుందని తీసి పారవేయాలి. లేకపోతే పాపం చేసేలాగా ఉంటుంది. నీ చెయ్యి అభ్యంతరంగా ఉందా, నీ చూపు అభ్యంతరంగా ఉందా, కాలు అభ్యంతరంగా ఉందా, ఇంకో ఒకవేళ సెల్ ఫోన్ అభ్యంతరంగా ఉందా, సెల్ ఫోన్ తీసి పక్కన పెట్టి దాన్ని స్విచ్ ఆఫ్ మోడ్లో పెట్టేసుకో. కావాల్సిన వరకే చూడు, వాక్యం మంచి మంచి విషయాలకు ఉపయోగించు. అనవసరమైన అన్ని కూడా సెక్యూరిటీ పెట్టి పాస్వర్డ్ పెట్టి లాక్లో లాక్ పెట్టేస్తాయి. అలాగే చూస్తే ఒకవేళ సినిమాస్ వల్ల, సీరియల్స్ వల్ల శోధించబడుతున్నావా, స్త్రీల వల్ల శోధించబడుతున్నావా, బయటకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు వేటి వల్ల శోధిస్తున్నావో దాన్నిటిని నువ్వు లాక్ చేసేయాలి. వాటిని నరికి పారేయాలి, తీసి పారేసుకోవాలి నీలోంచి. కలుపు మొక్కలు ఎలా అయితే తీసివేస్తామో, కలుపు మొక్కలు తీసేయకపోతే ఆ అసలు మొక్కలు పెరగవు. అలాగే మన శరీరంలో కూడా వ్యర్థమైన కలుపులు వస్తూ ఉంటాయి, ఆ చెడు చూపులు వస్తూ ఉంటాయి. వాటిని తీసివేసేసేయాలి. తీసివేసినప్పుడు మన ఆత్మీయంగా ముందుకు వెళ్తా అవకాశం ఉంటుంది. లేకపోతే అగ్నిగుణంలో పడవేయాల్సి వస్తుంది, నరక అగ్నిగుణంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడ్డ చూపు వ్యభిచారంతో సమానం. వ్యభిచారము పాపం దేవుడు సహించేవాడు అది కాదు. ఎందుకంటే దేహము దేవుని ఆలయము. ఆలోచన చేసినట్లయితే ఎంతోమందిని ఆత్మీయులు కూడా పడవేసింది అపవాది ఈ చూపులో. దావీదు దేవుని హృదయానుసారుడు, ఎక్కువ ప్రార్థన చేసేవాడు. ఆయన ప్రార్థన పడు దేవునికి సన్నిహితంగా ఉండి ఎక్కువ స్తుతిస్తూ ఆరాధన చేస్తూ ఆయన ప్రార్థన చేస్తూ ఉండే ప్రార్థన పడు సైతము దావీదుని ఆయన చూపుల ద్వారా పడేసింది అపవాది. అపవాది ఆ టెంప్టేషన్ వచ్చినప్పుడు జయించలేకపోయాడు. రెండో సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే వసంతకాలము రాజు యుద్ధానికి బయలుదేరాల్సిన సమయంలో దావీదు యుద్ధం చేయాల్సిన సమయం యుద్ధంకి వెళ్లకుండా ఆయన పడక మీద ఉండి నిద్రిస్తున్న సమయం ఒకరోజు లేట్గా లేచి ఆయన నిద్ర మేలుకుని ఆ మిద్దె పైకి వెళ్ళాడు. మిద్దె పైకి వెళ్ళిన తర్వాత చూడరాని దృశ్యము చూశాడు. ఎప్పుడైతే చూశాడో చూపు మరలించుకోలేకపోయాడు. చూపు మరలించుకోకుండా వెంటనే పాపం చేయాలని చెప్పి ఆమెను పిలిపించి పాపం చేశాడు. పాపం చేసిన తర్వాత గర్భవతిని తెలుసుకుని తర్వాత మళ్ళీ దాన్ని ఆ పాపం కప్పుకుంటాం కోసము ఊరియాన్ని మళ్ళీ యుద్ధం రంగుల్లో మరి ముందు పెట్టించి అతడు చచ్చిపోవాలని చెప్పి ప్లాన్ చేసి కుట్ర పని ఉరియాని చచ్చిపోయేలాగా చేశాడు. ప్రియమందిని ఆలోచన చేసినట్లయితే కారణం ఏంటంటే ఒక పాపం చేయటం, ఒక తప్పు కప్పుకుంట కోసం తర్వాత ఎన్నో పాపాలు చేస్తాడు. క్షణికమైన ఒక్క అల్పకాలమైన ఆ కాసేపు పాపం కోసము చూపు మరలించుకోలేకపోయాడు, పాపం చేశాడు. బత్షెబతో పాపం చేసినప్పుడు ఆయన శోధనలో పడిపోయాడు. తను చేసిన కొంతకాలమే కానీ ఆ పాపానికి ఎంత శిక్ష అనిపించాల్సి వచ్చిందో దావీదు తర్వాత ఎంతో శిక్ష అనిపించాడు. ఎక్కడికి వెళ్ళినా వరకు విజయాలు సాధించినాడు, ఓటములు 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 ఎదుర్కొంటున్నాడు. నెమ్మదిలేని స్థితి. ఒక పక్కన కుమారుడు ద్వారా, ఒక పక్కన శత్రువు ద్వారా, ఒక పక్కన తన రాజ్యంలో ప్రతి విషయంలో కూడా చుట్టుపక్కలంతా కూడా నెమ్మదిలేని స్థితిలో వెళ్ళిపోయాడు. ఎన్ని కన్నీటితో నిద్రలేని రాత్రులు గడపాల్సి వచ్చింది దావీదు. కారణం ఏంటంటే ఆ ఒక్క రోజు చేసిన ఆ పాపం వల్ల, ఆ చూపు ద్వారా చేసిన పాపం వల్ల. ఆయన హృదయానుసారే ప్రార్థన పడే అయితే అలాంటి వ్యక్తి కూడా పడిపోయాడు. కారణం ఏంటంటే అతని చూపు విషయంలో పడిపోయాడు, నేత్రాశలో పడిపోయాడు, జయించలేకపోయాడు. ఈరోజు ఎంతోమంది ఆత్మీయులు పడిపోతారు. నువ్వు ఒక లెక్క కాదు కనుక నువ్వు జాగ్రత్తగా ఉండటం కోసం ఈ మాటలు సెలవిస్తున్నాడు దేవుడు. అందుకనే మనము జాగ్రత్తగా ఉండాలి. 2 సమూయేలు గ్రంథం రాసిన పత్రిక 11వ అధ్యాయం 2వ వచనంలో, ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్ద మీద నడుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయి ఒక స్త్రీ కనబడెను. అధ్యాయమంతా ఒకసారి మీరు ఇంటికి వెళ్ళి ధ్యానం చేసుకోండి, మనకు సమయం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే అలా పాపం చేశాడు, చూశాడు, మిద్దె మీద నుంచి చూసినప్పుడు ఆమెతో పాపం చేశాడు. తర్వాత పాపం చేయటం వల్ల దావీదు పడిపోయాడు, పతనం అయిపోయాడు. ఎంత నష్టం ఎదుర్కొన్నాడో మనం చూస్తాం. ఎంతగా విచ్చలవిడిగా పాపం పెరిగిపోయింది. 2 సమూయేలు గ్రంథం 13వ అధ్యాయంలో కూడా చూస్తే తన సొంత కుమారుడు అమ్నోను తన చెల్లి, ఆ చెల్లిని మోహించి ఆమెతో పాపం చేయటం మోహించడం వల్ల తర్వాత తన సొంత కుమారుడు హత్య చేయబడ్డాడు. కారణం ఏంటంటే తన సొంత చెల్లి విషయంలో ఆమె చూసినప్పుడు మోహించాడు. అమ్నోను మోహించి చెల్లిని మరి అపహరించినప్పుడు పాపం చేసి ఆమెను పాడు చేసినప్పుడు అలా చేయటం వల్ల అతను ప్రాణం కోల్పోవాల్సి వచ్చింది. ఎంతగా మరి నష్టము, ఎంతగా శోధన ఎదుర్కొన్నాడు దావీదు. నిజంగా ఈరోజు మనం చూస్తే వాయా వరుసలేని పాపాలు, వయసుతో సంబంధం లేకుండా మరి పెద్దవారు చిన్నవారి మీద 50-60 సంవత్సరాలున్న పెద్దలు, ఆ యొక్క 13-14 సంవత్సరాలున్న ఆ యొక్క యవనస్తుల మీద, ఆ చిన్న చదువుకునే పిల్లల మీద, వారి మీద కూడా అత్యాచారాలు చేస్తున్నారంటే నిజంగా వాయా వరుసలేని పాపాలు. కారణం ఏంటంటే చూస్తున్నారు టీవీలో కానీ సెల్ ఫోన్స్లో కానీ బయట చూసి అన్నీ కూడా అపవిత్రమైన వ్యర్థమైన చూస్తున్నారు. చూసినప్పుడు ఆ పాపం చేయటానికి ప్రేరేపించబడతారు. అందుకని మన చూపులు మనం జాగ్రత్తగా చూసుకోవాలి, మన చూపులు మనం కంట్రోల్ చేసుకోవాలి. అందుకని దావీదు పశ్చాత్తాపంతో ఎన్నో నిద్రలేని రాత్రులు కన్నీటితో ఎన్నోసార్లు ప్రార్థన చేసిన తర్వాత దేవుని కృప బట్టి దేవుడు అతనికి కృపనిచ్చాడు, తన పాపం నుంచి విడిపించి దేవుడు కృప చూపించాడు, అది వేరే విషయం. అయితే అతడు తగిన శిక్ష మూల్యాన్ని మాత్రము పాపానికి చెల్లించుకోక తప్పలేదు. పాపం ఎలాంటిదంటే ఫస్ట్ మన కోరిక తీర్చుకుంటాం, తర్వాత ఆ పాపము తన కోరిక తీర్చుకుంటుంది, తీర్చుకుంటూనే ఉంటుంది, విడిచిపెడతాకి ఏమాత్రం ఇష్టపడదు. అందుకనే ఆ పాపం జోలికి మనం వెళ్ళకూడదు. చిన్న పాపమైన పెద్ద పాపం, పాపం పాపమే. పాపం పాము లాంటిది, సర్పం లాంటిది, అది కాటి వేస్తుంది. అందుకనే మనం చూసినట్లయితే కీర్తన 119వ కీర్తన 37వ వచనం చూసినట్లయితే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్ను త్రిప్పివేయము, నీ మార్గం నడుచుకుంటకు నన్ను బ్రతికింపు. వ్యర్థమైన దాన్ని చూడకుండా మన కళ్ళు త్రిప్పివేసుకోవాలి, మన కంటిని త్రిప్పివేసుకునే వారిలాగా ఉండాలి. వ్యర్థమైనది చూడకూడదు ఈరోజు. ఎందుకంటే ఈరోజు అది వ్యభిచారంతో పాపం అన్నాడు. ఈరోజు ఏం చూస్తున్నావు తమ్ముడు? సెల్ ఫోన్స్లో ఏం చూస్తున్నావు? టీవీలో ఏం చూస్తున్నావు? అర్ధరాత్రి పూట ఎవరు లేని సమయంలో, ఒంటరిగా ఉన్న సమయంలో ఏం చూస్తున్నావు? ఈరోజు దేవునితో మాట్లాడుతూ వ్యర్థమైన చూడొద్దు అంటున్నాడు. కనీసం ఆ న్యూస్ పేపర్స్లో వాల్ పోస్టర్స్ చూసినప్పుడు కూడా అపవిత్రత తలంపులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని వాటిని చూడొద్దు అంటున్నాడు. వాటిని చూడకుండా ఉండాలి, నిబంధన చేసుకోవాలి, వాటిని చూడకూడదు. బయట రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా కనీసం ఆ గోడ వైపు తిరిగి ఆ వాల్ పేపర్స్ కూడా చూడను, అలా ఉండాలి. ఎందుకంటే చూసినప్పుడు మన తలంపులు అపవిత్ర అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చూడకుండా ఉంటే ఏ గొడవ లేదు. యేసు రక్తమే చూడకూడదు. ఒకవేళ పొరపాటున చూసినా వెంటనే మన తలంపులు డైవర్ట్ చేసుకునే వారిలాగా ఉండాలి. అందుగా 3 కోతులు ఉంటాయి కదా, చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు, చూడొద్దు, వ్యర్థమైన చూడకుండా మన కళ్ళు త్రిప్పివేసుకునే వారిలాగా ఉండాలి. అందుకని యోబు అంటాడు కదా, యోబు గారు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇస్తాడండి. యోబు గ్రంథం 31 అధ్యాయము 1-2 వచనం చూసినట్లయితే, నేను నా కనులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగూ చూచుదును, అలాగూ చేసిన యెడల పరమనందున్న దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలమునకు సర్వశక్తులకు స్వాస్థ్యమేగును. చూసారా, కన్యకని అసలు ఎలా చూడగలరు ప్రభా? కన్యకని నేను ఎలా చూస్తాను? ఒకవేళ చూస్తే అపవిత్రమైన తలంపు చూస్తే నేను నీ ఆజ్ఞలకు దూరం అయిపోతాను, నీ వాక్యానికి విరుద్ధమైపోతాను. కనుక నేను చూడకుండా నా కంటికి నిబంధన చేసుకుంటాను అంటున్నాడు. కనుక కంటికి నిబంధన చేసుకోవాలి. గుర్రాలకు ఏం చేస్తారంటే, గుర్రాలు స్ట్రైట్గా వెళ్ళకుండా పక్క చూపులు చూస్తూ ఉంటాయి. పక్క చూపులు చూడకుండా వాటికి లైట్గా ఈ కళ్ళ పక్కంటే ఇలా గంతలు కడతారు, కొంచెం లైట్గా. ఏంటంటే స్ట్రైట్గా చూసే వరకు కొంచెం వరకు ఉంచి పక్కన ఇలా కడతారు. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి పక్క చూపులు చూసే స్వభావం ఉంటుంది. అటు ఇటు చూస్తున్నప్పుడు ఆ బండి ఇట్లా పక్కకి వెళ్ళిపోద్ది. అలాగే మన ప్రయాణం కూడా స్ట్రైట్కి వెళ్ళాలంటే పక్క చూపులు చూడకూడదు. చూపులో చాలా రకాలు ఉన్నాయి. కోర చూపులు, ఓర చూపులు, పక్క చూపులు, మోహపు చూపులు, విషపు చూపులు. ఇలా చూసుకుంటే ఎన్నో రకమైన చూపులు బైబిల్ మనం చూస్తామండి. ఆ చూపుల గురించి అంతా చెప్పుకుంటే పోతే మనకు సమయం సరిపోదు. మన చూపులు ఎలా ఉంటున్నాయి ఈరోజు? దేవునికరమైన చూపులు మనకు ఉంటున్నాయా? మన కంటికి ఒక నిబంధన ఉందా? మన కంటికి నిబంధన లేకపోతే ఈరోజు మనం ఎన్నో పాపాలు, ఎన్నో మోసాల్లో, దేవునికి ఆయాసకరమైన క్రియల్లో పడిపోయేవారిలాగా ఉంటాం. అందుకని మనము చూసినట్లయితే మన దృష్టి దేవుడి మీద చూసేవాళ్ళలాగా, వ్యర్థమైన వాటిని చూడకుండా మన కళ్ళు త్రిప్పివేయమని చెప్పి మనం అడగాలి. ఎందుకంటే అలా ప్రార్థన చేసినప్పుడు ఒక నిబంధన చేసుకోవాలి మనం. ప్రభా, వ్యర్థమైన చూడకుండా నా కంటికి నిబంధన చేసుకున్నాను ప్రభా అని చెప్పి మనకు మనం ఏం చేయాలంటే ఒక కట్టడి పెట్టుకోవాలి, ఒక నిబంధన పెట్టుకోవాలి. నిజంగా నేను ఒక మాట చెప్పి చాలా జాగ్రత్తగా ఉంచింది. నా పాలసీ ఏంటంటే, మా సంఘానికి కూడా చెప్తాను, యవనస్తులకి ఏదో చెప్తాను, పెద్దవాడు నీకంటే పెద్దవాడిని చూస్తే నీ తల్లి అనుకోవాలి. అలాగే నీతో పాటు ఉన్నవాడు చూస్తే సహోదరి అనుకోవాలి, నీ అక్క అనుకోవాలి. లేదంటే నీకంటే వయసులో చిన్నవారైతే నీ చెల్లి అనుకోవాలి, నీకంటే వయసులో కొంచెం పెద్దవారైతే నీ అక్క అనుకోవాలి, దానికి కొంచెం ఇంకా పెద్దవారైతే తల్లి అనుకోవాలి. అలాగే స్త్రీలు కూడా అలాగే మరి తండ్రి అనుకోవాలి. నీకుంటే మరి 30-40 సంవత్సరాల వయసు, 40 సంవత్సరాల వయసు ఉంటే తండ్రిగా భావించాలి. వాళ్ళు చూస్తున్నప్పుడు నీకంటే కొంచెం వయసులో చిన్నవారైతే తమ్ముడిగా భావించాలి, నీకంటే కొంచెం వయసులో పెద్దవారైతే లేదా నీతోటి సమానమైతే వాళ్ళు అన్నగా భావించాలి. తల్లి, అక్క, చెల్లి, అలాగే తండ్రి, అన్నయ్య, తమ్ముడు, ఇదే భావన ఉండాలి. అలాంటి భావంతో మన చర్చికి వెళ్ళినా బయటికి వెళ్ళినా ఎవరితోనైనా మాట్లాడినా అదే స్వభావం, అదే భావంతో మనం చూడాలి. అలా స్వభావంతో మనం చూసినప్పుడు పాపం మన దగ్గర రావటానికి అవకాశము 1% కూడా ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వ్యక్తిగా ప్రభు నిన్ను మార్చును గాక. అలా వ్యక్తిగా నువ్వు నిబంధన చేసుకుని అలాంటి కట్టడితో ఉంటే ప్రభు నిన్ను దీవించును గాక, నిన్ను ఆశీర్వదించును గాక. అలాంటి వ్యక్తిని ప్రభు దీవిస్తాడు. ఎందుకంటే అలా మనం దీవించబడాలంటే మనం ఒక నిబంధన పెట్టుకోవాలి. ప్రభువా, నిన్ను చూసే కళ్ళు నాకు ఇవ్వయ్యా, వ్యర్థమైన అపవిత్ర కళ్ళు నాకు తీసే ప్రభా, ఒక తీర్మానం తీసుకో. ప్రభు నీతో మాట్లాడుచున్నగా దేవుడు నిన్ను ఇంకా దీవించబోతున్నాడు. నాతో పాటు ప్రార్థన ఏకీభించు. ఈరోజు నువ్వు ఏ సమస్యతో ఏ బాధలో ఉన్నా కానీ ఈ ప్రార్థనలో గొప్ప జయం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, పరలోకమందు పరమ తండ్రి, ఈ వాక్యం ద్వారా బిడ్డల జీవితం మీరు మాట్లాడినందుకు స్తోత్రం యేసు దేవ. అవును తండ్రి యేసయ్య, ఈరోజు మా కంటిని మేము దేవ ప్రత్యేకంగా ఉంచుకునే కృపను దయచి ప్రభా. అవి ప్రభా పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, ఇగో మా కంటి విషయంలో ప్రభా ఎన్నో శ్రేష్టమైన విషయాలు మాతో మాట్లాడు ప్రభా. నిజంగా ప్రభా అయ్యా నీకు ఇష్టమైన నిన్ను చూసే కళ్ళు మాకు దయచండి ప్రభా. ఆత్మీయతలు కలిగిన వాళ్ళకు ఉంటా సార్, పాపపు కళ్ళు తీసాను ప్రభా. దేవ వ్యర్థమైన వాటి చూడకుండా మా కంటికి నిబంధన చేసుకుని ఈ రోజు నుంచి ప్రభా ఆత్మీయ నేత్రాలు మాత్రమే కలిగిన వాళ్ళుగా దేవా చెడు చూడకుండా వ్యర్థమైన జోలికి వెళ్ళకుండా నిన్ను చూస్తే ఆ కళ్ళు మాకు దయచేయండి ప్రభా యేసయ్య. నిన్ను చూస్తే ఆ పరలోక రాజ్యము, నిత్య రాజ్యమైన పరలోక రాజ్యం స్వతంత్రించుకునే కృపను దయచేయండి ప్రభా. అలాగే దేవా వాక్యానుసారం జీవితం జీవించే కృపను దయచేయి. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న వారు మరి ఎలాంటి సమస్య ఉన్నా ఏ సమస్యలు తొలగిపోను గాక. వీటికి ఆరోగ్యము, ఆశీర్వాదము, దీవెన, క్షేమము ఏ శ్రమ కలుగును గాక, రక్షణ కలుగును గాక. దీవిస్తూ వారికి ఉన్న ప్రతి సమస్య రాజు ఏ శ్రమ తొలగిపోను గాక ప్రార్థన చేస్తాం. రాబోయే రోజు నా దేవుడు గొప్ప కార్యం చేసిన గొప్ప సాక్షి చెప్పి స్తుతించే కృపను దయచేయమని, వీళ్ళందరూ దీవించమని యేసుని ప్రార్థన సమర్పిస్తాడు వేడుకున్న ప్రియ పరలోక తండ్రి, ఆమేన్. Praise Lord. May God bless you India. May God bless you Machilipatnam. Yesulone Rakshana కలుగుగాక. యేసు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord.